హాయ్ అండి, welcome to Sweety Kitchen. నేను మీ భాను. ఈరోజు ఒక హెల్దీ బయోటిన్ లడ్డు రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. జుట్టు బాగా ఊడుతుంది అనేవారైతే ఈ విధంగా లడ్డూలు చేసుకొని రోజుకొకటి ఒక 21 రోజు తీసుకున్నారంటే జుట్టు పట్టుకొని లాగినా కూడా అస్సలు ఊడదండి, అంత స్ట్రాంగ్ అయితే ఏర్పడుతుంది. ఇవన్నీ కావాల్సిన పదార్థాలండి. నేను ఫ్రై చేసుకుంటూ ఒక్కొక్కటిగా బాగా చూపిస్తానన్నట్టు. ఈ విధంగా మనము అన్నీ వేసుకొని లడ్డూలను ప్రిపేర్ చేసుకొని తింటే మనకి బాగా స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది. ప్రోటీన్ లోపం ఉన్న వారికి ప్రోటీన్ లోపం తగ్గుతుంది, అలాగే రక్తం బాగా పడుతుంది. పిల్లల్లో మాత్రం బ్రెయిన్ డెవలప్మెంట్కి, ఎముకలు బాగా స్ట్రాంగ్గా ఏర్పడడానికి చాలా బాగా సహాయపడుతుందండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి నెయ్యి వేసేసుకొని ఒక కప్పు బాదంలను వేసుకొని వేయించుకోవాలి. ఎప్పుడే అవని మన లోపల మనకి ఏమైనా ప్రోటీన్స్ కానీ మనకి కావాల్సిన మినరల్స్ కానీ తక్కువైనప్పుడే మనకి ఇలాంటి సిమ్టమ్స్ అయితే వస్తాయండి. జుట్టు రాళ్ళంనా కానీ, స్కిన్ డ్రై అవ్వడం కానీ, కీళ్ళ నొప్పులు కానీ ఇలాంటివి అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు అందుట్లోనే ఒక కప్పు జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇలాంటి లోపాలు రాకుండా ఉండడానికి మనం రోజుకొకటి ఈ విధంగా తీసుకున్నామంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనకి చాలా మట్టుకి హెల్తీగా ఉంటామండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉంటాయి. జీడిపప్పులు కూడా బాగా ఏగినవండి, వీటిని కూడా తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి మకానా కూడా వేసేసుకొని వీటిని కూడా వేయించుకుందాం. వీలైనంత వరకు మీకు ఏవేవి దొరుకుతాయో, ఏవేవి అందుబాటులో ఉంటాయో అవన్నీ వేసుకొని లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. అలాగే వయసు పైన పడిన వారు కూడా ఈ విధంగా చేసుకొని రోజుకొకటి తిన్నా కూడా చాలా మట్టుకి హెల్తీగా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటారండి. కీళ్ళ నొప్పులు కానీ మనకి, అలాగే తొందరగా ఏమైనా పని చేస్తే కూడా అలసట రావడం కానీ జరుగుతూ ఉంటుంది వయసు పైన పడ్డ వారికి. అందుకే అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఇలా చేసుకొని తినండి. అలాగే ఒక కప్పు అవిసె గింజల్ని కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే మనకి ఈ గింజలు అనేవి బాగా లోపల దాకా బాగా వేగుతేనే మనకి టేస్ట్ కానీ వాటి బెనిఫిట్స్ కానీ బాగా అందుతుంది అన్నట్టు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగా వేగుతాయి అన్నట్టు మనం తీసుకున్న గింజలన్నీ వచ్చేసి. చూడండి, ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయి. తీసేసుకొని అందులోనే కాస్త నెయ్యి వేసేసుకొని పుచ్చగింజలు, అలాగే water melon seeds, sunflower seeds, అలాగే పంకిన్ సీడ్స్, పిస్తా పప్పు ఇవన్నీ వేసుకున్నానండి. ఈ నాలుగైతే వేసుకున్నాను నేనైతే ఇందులో. Pumpkin seeds, watermelon seeds and sunflower seeds, పిస్తా ఇవన్నీ వేసేసుకొని అయితే వేయించుకుంటున్నా. ఇవి ఎందుకంటే పిస్తా పప్పు వేగినవే ఉంటాయి కాబట్టి, అలాగే ఇవన్నీ చిన్న చిన్నవి కాబట్టి తొందరగా వేగిపోతాయని అన్నీ ఒకేసారి వేసుకున్నాను. ఇందులోనే ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము, అలాగే పాప్ సీడ్స్ అంటారు కదండి, గసగసాలు, అవి కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్లని వేసేసుకొని ఫ్లేమ్ని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే ఈ వీటిలో ఉన్న వేడికి, కడాయి వేడికి ఇవన్నీ వేగిపోతాయి అన్నట్టు. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ప్లేట్లోకి వీటిని కూడా వేసేసుకుందాం.
ఈ విధంగా వేసేసుకొని వీటిని బాగా చల్లార పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను స్వీట్కి సరిపడా బెల్లాన్ని వేసుకుంటున్నానండి. 1.5 కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. మొత్తం నాకైతే ఇక్కడ 4-5 కప్పుల దాకా వచ్చినాయి ఇవన్నీ. ఎందుకంటే బాదంలో ఒక కప్పు, పిస్తా ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు, మకానా ఒక కప్పు, ఇంకా పుచ్చగింజలు, వాటర్ మిలన్ సీడ్స్, సన్ఫ్లవర్ seeds ఇవన్నీ వచ్చేసి అవిసె గింజలు ఒక కప్పు, ఇవన్నీ వచ్చేసి 4-5 కప్పులు వచ్చినాయి. కాబట్టి నేనైతే 1.5 కప్పు బెల్లం వేసుకున్నాను. ఈ విధంగా పూర్తిగా చల్లన్న తర్వాత మిక్సీ జార్లోకి కొన్ని కొన్ని వేసేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కోర్స్గా మిక్సీ పట్టుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం తినే టైంలో కూడా పలుకు పలుకులాగా తాకుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. చూడండి, నేనైతే ఈ విధంగా మిక్సీ పట్టుకున్నా. మరీ మనకి రవ్వ రవ్వలా కోర్సుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో కావాలంటే డేట్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బెల్లం వేసుకున్నాను. మొత్తం ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, అంతా ఈ విధంగా గరిటె సహాయంతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే లడ్డూలు చుట్టుకోవచ్చు, లేదంటే మీరు అలాగే హెయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని రోజుకొక స్పూన్ తిన్నా కూడా వస్తుందండి. లడ్డూలు చుట్టుకోవడానికి అంత పేషెన్స్ లేకపోయినా కూడా ఇలాగే కూడా తినేయచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ ఈ పౌడర్ కూడా. నేనైతే టేస్ట్ చూస్తున్నానండి. బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఇందులో కాస్త కొంచెం కొంచెం నెయ్యి వేసేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ లడ్డూలు అయితే చుట్టేసుకుందాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాస్త టైం తీసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంట్లో అందరు హెల్తీగా ఉండడానికి చాలా బాగా సహాయపడతాయి అన్నట్టు. ఈ విధంగా మనకి నచ్చిన సైజులో మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో లడ్డూలాగా అయితే చుట్టేసుకోవాలన్నట్టు. ఇంకా నెయ్యి అయితే కాస్త చూసి చూసి వేసుకోండి. నేనైతే ఒకేసారి వేసుకోవట్లేదండి. నెయ్యి వేసుకోకపోయినా కూడా లడ్డులాగా వస్తున్నాయి, కానీ నెయ్యి ఫ్లేవర్ ఉంటే పిల్లలకి చాలా మంచిది కదా నెయ్యి కూడా అనేసి నేనైతే నెయ్యి వేసేసుకొని లడ్డులు అయితే చుట్టేస్తున్నాను. ఈ విధంగా అన్నీ ఈ విధంగా లడ్డులు అయితే చుట్టేసుకోవాలి. చూడండి, అన్నీ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే అన్నీ ఒకే సైజులో చేసుకున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక హెయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే అస్సలు పాడవండి. మనం ఎన్ని రోజులైనా తినొచ్చు అన్నట్టు. చూడండి, నాకైతే ఈ విధంగా ఒక 40 దాకా వచ్చాయండి. ఇప్పుడు ఈ లడ్డూలన్నీ నేనైతే కొద్దిసేపు చల్లార పెట్టేస్తాను. అలాగే వదిలేసి తర్వాత ఒక హెయిర్ టైట్ గాజు సీసాలు అయితే స్టోర్ చేసుకుంటాను. మరి ఇంతేనండి, హెల్తీగా బయోటిన్ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. మనం బయట మెడికల్ షాప్లో కానీ హాస్పిటల్ చుట్టూ తిరగడం కన్నా హెల్తీగా మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని రోజుకొకటి తింటే మనకి బాడీ పెయిన్స్ తగ్గుతాయి, కావాల్సిన ప్రోటీన్స్ అందుతాయి, ఎముకలు కూడా బలంగా ఏర్పడతాయి, అలాగే జుట్టు ఊడడం లాంటి సమస్యలు కూడా తగ్గుతాయండి. అలాగే irregular cycles, PCOD, PCOS, thyroid లాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా మట్టుకి కంట్రోల్ అవుతాయి. తప్పకుండా మీకు కనుక నచ్చినట్లయితే కాస్త పేషెన్స్ తీసుకొని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకొని రోజుకొకటి తినడానికి ట్రై చేయండి.
నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీరు కూడా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే మీకేమనిపించిందో ఈ రెసిపీ గురించి మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. చూడండి, నేనైతే ఈ విధంగా ఒక గాజు సీసాలు అయితే స్టోర్ చేసుకున్నా. Thank you for watching. Next ఇంకొక హెల్తీ వీడియోతో మీ ముందుకు వస్తా.